విజయనగరం రింగ్ రోడ్డులో గల కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆకాశ దీపానికి భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు చేశారు. కృతికా నక్షత్రం పౌర్ణమి నాడు ఉండే మాసం కార్తీకం. ఈ నెలలో దీపాన్ని వెలిగించడం ద్వారా లౌకిక అలౌకిక జ్ఞానాన్ని పొందవచ్చునని పురాణాలు చెబుతున్నాయి. కార్తీకం పర్వదినాల మాసం, అందుకే నా కార్తీక సమో మాస అంటారు. అంబ, దుల, నితంతి, అభ్రయంతి, వర్షయంతి, చుపూణిక అనే పేర్లతో పిలువబడే షట్కృత్తికలు కార్తీక మాసానికి అధిపతులుగా చెప్పబడ్డారు. కృత్తికా నక్షత్రము కృత్తికలకు అధిష్టానము, అగ్నిస్వరూపము. అశ్విని మొదలైన 27 నక్షత్రాలు దేవతలకు ఇంద్రియాలుగా చెప్పబడ్డాయి. తేజస్సును దేవతలకు అందించే నక్షత్రం కృత్తిక. అట్టి కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి కలిగిన ఈ మాసము కార్తీక మాసంగా విశేష పుణ్య ఫలప్రదంగా చెప్పబడింది. ఈ నేపథ్యంలో విజయనగరం రింగ్ రోడ్డులో గల కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆకాశ దీపానికి భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు చేశారు.